నైన్ సరే ఏది ఇక్కడే ఉన్నావా? ఆగాదు అంతకంటే నీ మొఖమే చూస్తుంది నెలలోని.
ఆ, ఆ, ఓపెన్ చేయము.
ఇంకా అత్తగారు లేడు కాబట్టి నీ మొఖం చూస్తుంది, సరేనా? అబ్బా అద్దం వెలిగిపోయింది నా బంగారానికి. ఇప్పుడు నేను నెలపడుతు నిన్నే చూసా, నువ్వు కొంచెం నెలపడుతు చూసి నన్ను చూస్తావా నువ్వు? నా బంగారం, నా బంగారం పుట్టింది.
ఆ,
తిన్నవా? ఉండి పెడతా ఉండు బిడ్డ. ఇట్రా నువ్వు ఎవరికాళ్ళు పక్కన రండి. నీది అయిపోయిందమ్మా, ఇటు ప్లేటు పెడతా. ఇప్పుడు వచ్చేసినాడు సన్నమ్మ. ఆగు బుడ్డి, ఎవరి ప్లేట్లో వాడు తినండి.
పిల్ల షికారుకి వెళ్ళింది నయనతార.
కానీ నేను నెలపడి చూసా, కళ్ళు మూసుకున్నా.
ఆ, ఇప్పుడు ఏం చేయాలి?
నాకు ఏమైపోతాను నేను. నయనతార ఉందా?
నయనతార ఎక్కడ లేదుగా.
నయనతార కావాలి నాకు ఇప్పుడు. నయనతార అని చూస్తాను ఫస్ట్
అమ్మ అదేది మమ్మీ, ఆగు చూసుకొని వస్తా.
చూసుకుంటా నయనతార అని
ఆ,
నయనతార ఏది ఇక్కడే ఉన్నావా? ఆగాదు అంతకంటే నీ మొఖమే చూస్తుంది నెలలోని.
ఆ, ఆ, ఓపెన్ చేయము.
ఇంకా అత్తగారు లేడు కాబట్టి నీ మొఖం చూస్తుంది, సరేనా? అబ్బా అద్దం వెలిగిపోయింది నా బంగారానికి. ఇప్పుడు నేను నెలపడుతు నిన్నే చూసా, నువ్వు కొంచెం నెలపడుతు చూసి నన్ను చూస్తావా నువ్వు? నా బంగారం, నా బంగారం పుట్టింది.
ఆ, మళ్ళీ పిల్లలందరూ ఆడికెళ్ళారు మమ్మీ.
అదిగో దమ్మా దా ఫ్లైట్ ఫోన్ అయితే పిల్ల కంగారు పడుతుంటే
రైట్ రా. నిన్న పిల్లలందరూ వచ్చారు, మళ్ళీ ఇటు ఈరోజు ఎటో పోయారు, నలుగురు వచ్చారు.
ఇట్లా ఇట్లా గట్టిగా ఎటో తిరుగుతూ ఉంటారు.
తింటున్నారా? పౌడర్ వేస్తున్నావా?
ఏది మూత రావట్లే, మూతకి
లాగి తీ మమ్మీ.
చేతులు చేస్తున్నాయి. బుడ్డి
ఆహా, మరి ఆగి తీస్తాను. పౌడర్ వేస్తున్నావు, వేయించుకుంటాను చక్కగా.
అమ్మమ్మ తిను ఇప్పుడు తిను.
ఆ పిల్ల రావట్లేదు. ఏ మేళ ఫుల్ డెల్.
దా బుడ్డి దా.
మమ్మీ ఏంది మమ్మీ మళ్ళీ డల్లిగా ఉంది?
ఏది రమ్మను, ఇటు రమ్మను,
మళ్ళీ ఏంటి ఈరోజు ఈ బుడ్డి డల్లిగా ఉంది?
ఇట్రా బుడ్డి. చూస్తుందిగా, ఇబ్బంది ఏం లేదు, కాకపోతే హుషారు లేదు, ఎవరికి లేదు.
చూస్తుంది, హుషారు లేదు ఏందో
ఇప్పుడు అదంటే గడగలు అడిగి వీళ్ళు ఎవరు రావట్లే మరి.
అసలు, అంత గడగల అట్లా ఎవరు ఏంటో.
దమ్మా పోటీ పోటీ పడుతుందిగా. రైట్రా.
కొద్ది కొద్దిగా వేస్తాను.
అవునా?
ఇది తినకుండా వెళ్ళిపో.
వద్దులే అండి, నేను ఏమన్నా ఏమన్నా
వద్దమ్మా.
తిను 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 తిను. నేను వెళ్తున్నా, విజిలేసి అని చెప్పి నా దగ్గరికి వచ్చేస్తుంది, లేకపోతే రాదు.
విజిలేస్తే పలకరించినట్టు ఒక్కదాని ఉన్నావా? అమ్మ లేదు, అన్న లేడు.
తింటుంది ఇప్పుడు. బుడ్డిది భలే నిద్రపోయింది మమ్మీ.
పిలవకుండా ఉండాలి.
వచ్చేది లేచేదేమో వీళ్ళకి. నేను వచ్చి నేను ఒక్కరిని వచ్చి పెట్టేయలేనుగా మళ్ళీ.
తాత ఇట్రా
వస్తారు మిగతా పిల్లలు ఇప్పుడు పరిగెత్తుకుంటూ వస్తారు. అది వస్తుంది చూడు. అమ్మ వచ్చేసింది, అమ్మ ఎటు వెళ్ళిపోతుంది మమ్మీ. వీళ్ళు చూడు.
ఆ బుడిదాన్ని రానిస్తాను సన్న సన్న బుడ్దాన్ని అక్కడే ఉంటుంది.
పెట్టేసి వస్తాను, ఇలా పెట్టు. ఇస్రాకులు కొద్దిగా చెప్తా.
ఇలా పెడతా
దా అమ్మా ఒక కన్నేసారు, ఇటువైపే చూస్తున్నారు. మనమా కాదని మనమా కానమని ట్రై చేస్తున్నారు.
చూసాను. ముందు ఎవరు వచ్చారా?
మమ్మీ ఈ తెల్లది మమ్మీ ఏంది మమ్మీ ఇది ఎప్పుడు ఎటు నుంచి వస్తుంది మమ్మీ?
ఎవరు తినండి.
అసలు మమ్మీ అసలు ఇది ఎటు ఉంటుంది మమ్మీ? మనకు కనిపించుకో కనిపించలే, రోడ్డు మీద సైలెంట్గా వచ్చేస్తుంది.
చెప్పాక కోపం వచ్చేసింది.
నిన్నగో అంతే, నిన్న నేను వచ్చాను పిల్లతల్లి దగ్గరికి నేను ఒక్కనే, అప్పుడే అంతే మమ్మీ ఎటు నుంచి వచ్చింది వచ్చింది మమ్మీ సైలెంట్గా.
పద పద అక్కడికి వెళ్దాం ఇద్దరు.
వీళ్ళిద్దరు వచ్చారు ఇక్కడికి, వీళ్ళు ఆడ తీసుకొని వెళ్ళిపోము.
అది ఎట్లా తీసుకుని వెళ్దాం తిని
వీళ్ళు తినేస్తారు.
కానీ ఇది అక్కడ పెట్టేస్తాను. నాకు ఆగదు, ఆగాదు చెప్పు.
ఇలా పెట్టేసావు. ఏ మీ వెళ్ళండి అటెల్ అటెల్, అదిగో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు తిను. బుడ్డి నువ్వు తిన్నావు, మళ్ళీ వస్తున్నావు చూడు, అలా ఊపుకుంటూ వస్తుంది, తాకు ఊపుకుంటూ మళ్ళీ.
మిగతా అది తినలా సరిగ్గా. దాన్ని పెడదాం, అక్కడ పెడదాం. అనరా నువ్వు తినబుద్ధి.
తెల్ల తింటే మమ్మీ తినే తక్కువ, ఆరాటం ఎక్కువ.
అదే చెప్పాగా, మొత్తం తిరిగి వచ్చింది. అక్కడ తినదు అన్ని ప్లేసులు అన్నం కూడా
మనం ఎన్ని ప్లేసులకి వెళ్తే అన్ని ప్లేసులు అన్నం మాత్రం తింది. ఇదిగో చూడు, ఇప్పుడు అన్నం తినుకో నీ దగ్గరికే మళ్ళీ. అమ్మా నువ్వు తొందర కానీ వాళ్ళ పిల్ల తల్లి చూసిందా ఇంకంతే సంగతి.
ఎక్కడ చేయి పెడితే అక్కడే, ఎక్కడ చేయి పెడితే అక్కడే. కొంచెం వైపుకి వెళ్ళాలి. ఇప్పుడు షాప్ కాడికి వెళ్తున్నా పిల్లలు. కర్రీ వైపు లాస్ట్ లాస్ట్కి వచ్చేసి
తెల్ల పిల్ల కూతురు రాలేదు కదా.
రాలా.
ఇగో కూతురు ఏడో ఉంది.
పెడిగ్రీ పెట్టాను.
పెడిగ్రీ పెట్టు కూతురికి.
అదే అదే పెడిగ్రీ అని బోన్స్ కూడా ఉంది.
ఏ ఏడకి పరిగెత్తుకుంటూ వస్తున్నాను. పో, వెళ్ళు. ఎన్ని ఇప్పటికి మూడు ప్లేసులు వస్తున్నావు అన్నం చెప్పాను వెళ్ళమని. పో. ఇగో మూడు ప్లేస్ మూడు ప్లేసులు తిన్నావు అన్నా నేను. ఇల్లు ఈ చూడు ఎలా వచ్చేస్తుంది. ఇంక రా, ఇంకెందుకు లేదా. ఇగో నువ్వు కూడా పరిగెత్తుకుంటూ అదంతే చేస్తుంది, ఎటు వెళ్తే అటు వస్తుంది.
నీకు తెలిసి అట్టే వస్తావా నువ్వు? అవునవును.
ఆడికి ఆడ పెట్టు మమ్మీ తొందరగా. దయట్రా నువ్వు ఇట్రా, దయట్రండి మీరు. ఇదిగో తిను. ఏ ఇదిగో దా వచ్చి తిను.
అదేలే.
డాగ్స్కి ఫుడ్ పెడతానికి వచ్చాం అమ్మ నేను. ఏడింటికి స్టార్ట్ చేసాం, ఇంకా నడుస్తుంది అది. ఇటు ఆ? ఆహా ఎనిమిదిన్నరకి అయిద్ది, ఆహా తొమ్మిదిన్నరకి అయిద్ది ఇప్పుడు. ఆ, ఎక్కడేం సార్, ఏ కాలనీ గ్రౌండ్ దా పెట్టాలి ఫెర్రీ మొత్తం. మీరు అందుకే యూట్యూబ్ చూడమనేది. మీరు యూట్యూబ్ చూడట్లే. అమ్మ చెప్పనా యూట్యూబ్ చూడట్లేదని మీరు? ఇప్పుడు నేను అమ్మ చెప్తా మీరు యూట్యూబ్ మమ్మీ మా సార్ యూట్యూబ్ చూడట్లేదు నీదని. అమ్మ ఇంకొక ఇస్రాకేమన్నా?
ఏ చాలు తల్లి.
తల్లా ఇదిగో తల్లి.
అందుకత్తా అన్నం తిను.
ఈ పిల్లల వరకు ఇక్కడ పెట్టి, ఈ రెండు పిల్లలు ఇది ఇది లోపల ఉండిపోయింది. అమ్మ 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 నువ్వు కూడా లోపల ఉన్నావు.
ఆగుటి
తల్లి ఏడ ఉంది, పిల్లలు ఏడ ఉన్నారు? ఆడ ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలు పెట్టు మమ్మీ, ఆ పిల్లలు పెడుతున్నా ఏందంటారు.
తినమనే అంటున్నా నేను. ఇల్లు వద్దని ఇంకో పిల్ల విజిలే వెళ్ళి నిద్రపోతుంది. వంటమ్మా నా అందకత్తం కదా అమ్మా, అందకత్తలారా అమ్మో నా బంగారాలమ్మా.
I don't know who are you. I don't know that. What's your problem? Okay, give.
అందుకే ఎందుకు అంటున్నా అసలు ఇప్పుడు నేను. ఇది ఒకతే ఉంది ఇప్పుడు పండగ చేసుకుంటది ఎవరు రాకపోతే.
అవును, అందుకని గబ గబ తింటుంది.
అందుకే గబగబ తినేస్తుంది ఎవరు రాకముందే.
ఇప్పుడు వాళ్ళు వచ్చే లోపల ఏమి తినేయాలి అంతేనా బుట్టి?
వీళ్ళందరూ ఆడికి పిలుస్తా. ఎటు వెళ్ళారేమో.
పోటీలా పిల్లి ఎటు అటువైపే ఉంటారు, అక్కడికి వెళ్ళి
ఉమ్. ఆ. వీళ్ళు ఆడ ఉంటున్నారో మరి.
ఇంకా వాళ్ళిద్దరు రావాలిరా గౌనోళ్ళు.
పిలుస్తా పిలుస్తున్నా మమ్మీ. ఇది ఎక్కడికి వెళ్ళింది మమ్మీ?
అదే నేను అంటున్నా, అదే
ఆ కంచు వస్తే చాలు.
అటువైపు చూడమన్నా అందుకని.
చూసా.